హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. నేను లాస్ట్ టైం పోస్ట్ చేసిన వీడియోలోని నా healthకి సంబంధించిన ట్రీట్మెంట్ ఎలా జరిగింది అనేది పోస్ట్ చేసినప్పుడు మీ అందరూ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మా అందరికీ కూడా బ్లెస్ చేస్తూ మంచి కమెంట్స్ అయితే పెట్టారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాని. ఇంకా నేను లాస్ట్ వీడియోలోని ఫస్ట్ టూ డేస్ ట్రీట్మెంట్ని చూపించాను, అన్ అనదర్ టూ డేస్ ట్రీట్మెంట్ చూపించలేదనమాట. ఈ వీడియోలో అయితే అది చూపిస్తున్నాను. నాకు ఫస్ట్ టూ డేస్ ట్రీట్మెంట్ అనేది చాలా హార్డ్గా జరిగింది. Because lovely స్కూల్కి వెళ్ళిపోవడము అండ్ అలానే నా హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ నేనే చేసుకోవడంతో నాకు క్యాన్లా అనేది గట్టిగా అయిపోయి ఆ ఏరియా అంతా కూడా వాచిపోయింది, బ్లడ్ క్లాట్ అయిపోయాయి అనమాట. సో అంతలా ఉన్నా కానీ నేను మా ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పలేదు అంటే, అంటే మా అత్తయ్య వాళ్ళకి తెలుసు కానీ మా పేరెంట్స్కి లేట్గా చెప్పాను. Because మా అమ్మ ప్యారలైజ్ అయి ఉన్నారు కదా, సో అమ్మనే డాడీ చూసుకుంటున్నారు. ఇంకా మౌని కూడా ప్రెగ్నెంట్గా ఉంది, సో తనకు కూడా చెప్పలేను. సో అందుకే అటు సైడ్ ఎవరికి చెప్పలేదనమాట. పిన్ని వాళ్ళకి చెప్దామన్నా మా బాబాయ్ అయితే లేరనమాట. సో పిన్ని చెల్లి కాబట్టి వాళ్ళని కూడా హెల్ప్కి అయితే పిలవలేదు నేను. దాంతో నాకు ఈ టూ డేస్ చాలా హార్డ్గా జరిగింది. కానీ సెకండ్ డే నైట్కి వచ్చేసరికి మా అమ్మ మన షార్ట్ video ఒకటి చూసిందంట, health బాగోలేదు అనేసి ఎందుకు చెప్పలేదు మాకు అనేసి అడిగింది. అప్పటికి నేను hospitalలో ఉన్నాను. అంటే ఎందుకులే చెప్పడం అని చెప్పలేదు అనేసి అంటే ఇంకా ఫుల్గా తిట్టేసింది అనమాట. ఆ తర్వాత ఇంకా సరేలే రేపటి నుంచి మా ఇంటికి వచ్చేయండి, డాడీ కుక్ చేస్తారు, ఇక్కడే భోంచేసేద్దురు కానీ అని. Because hospital అనేది మా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గర అనమాట, ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా అక్కడికి వచ్చేమంది కానీ మా హస్బెండ్ వద్దు, ఈ టైంలో మనం మీ అమ్మకి హెల్ప్ చేయాలి కానీ మనం ఎందుకు అక్కడికి వెళ్ళడము, మీ డాడీకి సఫరింగ్ కింద ఉంటుంది అంటే ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళలేదు. కానీ ఈ లోపల మా మరదలకి మా అమ్మ ఫోన్ కాల్లో చెప్పిందంట. అప్పటి వరకు మా మరదలకి అసలు తెలీదు. తను ఇంకా తెలిసిన తర్వాత ఫోన్ చేసి తను కూడా ఫుల్గా తిట్టేసింది. ఇంకా అసలు మేము ఉన్నాం కదా ఎందుకు అలా చేస్తావు, ట్రీట్మెంట్కి కూడా money లేనప్పుడు చెప్పాలి కదా, నేను ఈరోజు మార్నింగ్ video చూసాను అప్పుడు కానీ నాకు తెలియలేదు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అయితే మౌని కూడా అడిగిందనమాట. మౌనికి నాకు ఏజ్ డిఫరెన్స్ అనేది త్రీ ఇయర్స్. సో తను కొంచెం నాతో ఫ్రెండ్లీగానే ఉంటుందన్నమాట, తిట్టడము ఉంటుంది, గసురుతుంది, అలాంటివి చేస్తుంది. సో తను ఆ చనువుతోనే బాగా తిట్టిందనమాట. అయితే నేను ఎందుకు ఎప్పుడు వాళ్ళకి చెప్పకూడదు అనుకుంటానంటే, మా హస్బెండ్కి పాపకి health బాగాలేని టైంలోని నేను వాళ్ళ మీద ఫుల్గా డిపెండ్ అయిపోయాను అనమాట. దానివలన నాకు money ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళ మీదే రుద్దేశాను. ఆ టైంలో వాళ్ళు చాలా నా కోసం money ఖర్చు పెట్టారు. మా అమ్మ వాళ్ళు కానీ మా తమ్ముడు కానీ ఆ త్రీ మంత్స్ నా గురించే ఇంకా అలా ఎక్కడికి వెళ్ళకుండా నా కోసమే హాస్పిటల్స్ చుట్టూ తిరిగేవారనమాట. ఇంకా పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు నాకు money విషయంలో హెల్ప్ చేశారు చాలా ఎక్కువే. అందుకే నేను ఇంకెప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, నా వలన ఆ రోజు వాళ్ళు కూడా problems ఫేస్ చేసి money తీసుకొచ్చి ఇచ్చారు అని ఏ రోజు చెప్పను. సో అందుకే ఇప్పుడు కూడా చెప్పాలి అనుకోలేదు. ఇవి చిన్న చిన్నవే కదా, నేనే మేనేజ్ చేసుకుందాం అని అనుకున్నాను. కానీ అందరూ కలిపి నన్ను తిట్టారనమాట. ఇంకా థర్డ్ డే ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కుకింగ్ చేయలేకపోవడంతో ఒక టెంపుల్లో అయితే భోంచేస్తాం మేము ముగ్గురు. నైట్ అయితే ఇంకా టిఫిన్ చేస్తాము. ఆ విషయం మౌనికి తెలిసి ఇంకా మౌని వాళ్ళ అమ్మగారు అయితే డైలీ మా కోసము త్రీ డేస్ పాటు లంచ్ అండ్ డిన్నర్ పట్టుకుని అయితే వచ్చేవారనమాట. ప్రజెంట్ మౌనికి అయితే నెలలు నిండినాయి, అయినా సరే మా కోసము ఇలా వచ్చి హెల్ప్ చేసింది. కొంత money ఇచ్చి ఫ్రూట్స్ అవి కొనుక్కోమంది. అమ్మ వాళ్ళ ఇంటికి రమ్మంటే వాళ్ళ ఇంటికి అయితే నేను వెళ్ళలేదు, కానీ ఆ తమ్ముడితో అయితే అమ్మ వాళ్ళు కూడా కర్రీస్ పంపించేవారు. ఫైనల్గా నా ట్రీట్మెంట్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.